ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ కోరిక తలుపు తట్టే సమయాన నేను నీతో మాట్లాడాలని వచ్చాను. నీ బాబా చెప్పేది కొట్టి పారేయకుండా శ్రద్ధగా రెండు నిమిషాలు వినుబిడ్డా, ఇది నీకోసం మాత్రమే అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? ఇక ఈరోజు బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారో విందామా? తల్లి, నీ కోరిక తలుపు తట్టే వేళ సమయం అనేది ఆసన్నమైంది. అందుకే ఈరోజు నీకోసం ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. వినుబిడ్డ, రెండు నిమిషాలు శ్రద్ధగా విను. మరు నిమిషంలో సంతోషంతో పొంగిపోతావు. అవును తల్లి, ఈరోజు ఎంతో అదృష్టం ఉంటే తప్ప నీ బాబా చెప్పే మాటలే అస్సలు వినలేవు. నీ మనసులో ఎంతో ధైర్యాన్ని నింపే ఒక తండ్రిలా, ఒక అన్నలా, మీ ఇంట్లో మనిషిలా ఆదుకునే గురువు తల్లి నేను. మీ ఇంటి పెద్ద దిక్కు అయినా నీ సాయినాథుణ్ణి నేను. విన్నావా? నీకు ఎంతో అదృష్టం ఉంటుంది. కాబట్టి రెండు నిమిషాలు నా కోసంగా కేటాయించి శ్రద్ధగా వినుబిడ్డా. నువ్వు ప్రతి క్షణం బాబా కష్టాలతో బాధలతో తలుచుకుంటూ ఏడుస్తూ ఉన్నావు కదా. అందుకే నా బిడ్డలందరి కోసం కొన్ని మాటలు చెప్పాలి అని నేను నీ ముందుకు వచ్చాను. వినడానికి నువ్వు సిద్ధమేనా తల్లి? నేను చెప్పే ఈ మాటల్ని రెండు నిమిషాలు విన్నావు అంటే నీ జీవితంలో వచ్చే పెను మార్పుని కూడా నువ్వు అస్సలు ఊహించలేవమ్మా. ఎందుకో తెలుసా తల్లి? నన్నే నమ్ముకున్న నా భక్తులందరికీ కూడా ఏ క్షణంలో అయినా సరే కష్టాలు వచ్చినా నేను తొలగిస్తాను. నీ జీవితంలో ఆనందం వస్తుందమ్మా. ఏడవకు, నీ Sai నీతోనే ఉన్నారు అని గుర్తించు తల్లి. ఇదిగో ఇప్పుడు నువ్వు నన్ను ఇలా కూడా అడగవచ్చు, బాబా నేను ఎలాంటి తప్పులు చేయకుండానే ఇన్ని బాధలు అనుభవిస్తున్నాను, ఎందుకు తండ్రి ఇన్ని కష్టాలను నాకే ఇచ్చావు? ఎన్నో నెలలుగా అడుగుతున్నా ఒకే ఒక్క కోరిక అయినా కూడా తీర్చడం లేదు ఎందుకు బాబా? నిన్నే నమ్ముకొని బ్రతుకుతున్నాను కదా, ఏ పని తలపెట్టినా సరే ప్రతిసారి నీ నామంతోనే కదా మొదలు పెడుతున్నాను. మరి ఇంతలా ఆరాధించే నీ బిడ్డకి ఎందుకయ్యా ఇన్ని కష్టాలిచ్చావు అని నువ్వు నన్ను అడగవచ్చు. కానీ తల్లి గుర్తుపెట్టుకో, నీ బాబా చేసే ప్రతి దానికి కూడా ఒక అర్థం పరమార్థం ఉంటుందని గుర్తించమ్మా. నీకోసం నేను సంతోషం అనే బాటను వేస్తున్నాను బిడ్డా. ఇక నువ్వు ఈ జన్మలో తప్పు చేయకపోయినా అంతకుముందు జన్మలో చేసిన పాపకర్మల వల్ల కష్టాల్ని ఇప్పుడు అనుభవిస్తున్నావు.
అంతేకాదమ్మా, ఇప్పుడు కూడా చెప్పుడు మాటలు వినడం వల్ల కొన్ని కొన్ని నీకు తెలియకుండానే చిన్న చిన్న తప్పులు కూడా చేసేస్తున్నావు. వాటిని సరిదిద్దడానికి నీకు ఇలాంటి సమస్యలను సృష్టించాల్సి ఉంటుంది. దిగులు పడకు. ఇక వీటి ద్వారా నువ్వు నీ పాపకర్మల నుండి పూర్తిగా బయటపడేలా చేస్తాను. ఇక దానికి కూడా కాస్త సమయం పడుతుంది. ఇక ఈ కర్మ అనేది ఎలా ఉంటుందో తెలుసా? ఒక చెడు వ్యక్తిని మంచి వ్యక్తులా మార్చడానికి ఎంత సమయం పడుతుందో అంతే సమయం ఈ కర్మల నుండి బయటపడడానికి కూడా పడుతుంది. ఒక తాగుబోతుని తెచ్చి నీ ముందు కూర్చోబెట్టి నా భక్తురాలు నా భర్తని మార్చు తండ్రి అని కోరాలి. ఎంత సమయం పడుతుందో చెప్పు. అతని కర్మలన్నీ సమసిపోయేంత వరకు అతను మంచివాడిలా మారలేడు. కాబట్టి తల్లి గుర్తుపెట్టుకో, ఏదైనా సరే మంచి జరగడానికి కాస్త సమయం అనేది పడుతుంది. నువ్వు చేసే పూజల వల్ల, దాన ధర్మాల వల్ల కర్మల నుండి నువ్వు క్రమక్రమంగా బయటపడచ్చు. ఇక సమస్యలనేవి కూడా అంతేనమ్మా. సమస్యలన్నీ సమసిపోయి నువ్వు కోరిన కోరికలు తీరే రోజులు ఖచ్చితంగా వస్తాయి. అంతవరకు నీ Sai చెప్పేది ఒక్కటే తల్లి, శ్రద్ధ సబూరితో ఉండు. నీది కాని వాటి కోసం ఎప్పుడు కూడా ఆరాటపడకు. నీదైన వస్తువు ఎప్పటికైనా నీ దగ్గరికి చేరుతుంది. నువ్వు అడిగే ఏ కోరికైనా సరే అది న్యాయబద్ధమైనది అయితే ఖచ్చితంగా నువ్వు కోరిన వెంటనే అది తీరుతుంది. మరి అంతవరకు నీకు ఓపిక అనేది ఉండాలి కదా. అంతే ఓపికతో నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించు. ఖచ్చితంగా ఒకరోజు ఆ ఫలితం అనేది దక్కుతుంది. ఆ ఫలితాల్ని నేను నీకు అందిస్తానమ్మా. సంతోషంగా ధైర్యంగా ఉండు తల్లి. నీ బాబా నీ కోసం తీసుకొచ్చారు అంటే దాని వెనుక ఏదో ఒక అర్థం, పరమార్థం అనేది ఖచ్చితంగా ఉంటుంది బిడ్డ. నీ బాబాని నమ్మి నమ్మకంతో నువ్వు ఈ సందేశాన్ని విన్నావు కదా. మరి ఈ సందేశం నీకు నువ్వుగా ఇది వినడం లేదమ్మా. నీ కోరికలన్నీ కూడా తీరబోతున్నాయి. అందుకే ఇప్పుడు నువ్వు నా ఈ సందేశాన్ని వినబోతున్నావు బిడ్డ. ఇదిగో, ఎప్పుడైతే నువ్వు నా ఈ సందేశం విని జాగ్రత్తగా అర్థం చేసుకున్నావో ఇక ఆ క్షణం నీ కోరికలనేటివి మెల్లమెల్లగా ఒక్కొక్కటిగా అన్నీ తీరిపోతాయి. ఇక నీకు సంతోషమేగా, ఆనందమేగా. నా బిడ్డ కళ్ళల్లో ఆనందం చూడాలి అని, సంతోషం చూడాలి అని నేను ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నానమ్మా. ఇక నీకైన కాలం వచ్చేసింది. ఎవ్వరూ కూడా నీ కాలాన్ని అస్సలు ఆపలేరమ్మా. ఎలాంటి దుష్టశక్తులు కానీ, ఎలాంటి చెడు వ్యక్తులు కానీ నీ నుంచి దూరం చేసే బాధ్యత నీ తండ్రిగా నాది తల్లి.
సంతోషంగా ఉండు. నీ బాబా ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటారు. అర్థమైంది కదా? ఇక ఎలాంటి భయాలు బాధలు ఏవి కూడా పెట్టుకోకుండా ముందు మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఆపై తరువాత అన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. అసలు చెప్పాలంటే అలా జరిగే బాధ్యత, జరిపించే బాధ్యత నాది బిడ్డ. ఇక నీ Saimaatalu అర్థమయ్యాయి కదా? ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. ఇక నుంచైనా నీ జీవితాన్ని ఎప్పటిలా కాకుండా కొద్దిగా కాస్త మార్చి జీవించు. అంతా సవ్యంగా జరుగుతాయి. అన్నీ కూడా అనుకూలంగా నువ్వు అనుకున్నట్లే జరుగుతాయి. నీ Saimaatalu అర్థమయ్యాయి కదా? ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. ఈరోజు బాబాగారు తన బిడ్డలందరి కోసం చెప్పాలనుకున్నది ఒకటే ఫ్రెండ్స్, ఏదైనా సరే జరగడానికి కాస్త సమయం అనేది పడుతుంది కదండి. ఏదైనా కానీ మనం ఇప్పుడు ఒక పని మొదలు పెట్టంగానే వెంటనే అది పూర్తయిపోదు కదా. అది ఏదైనా కానివ్వచ్చు, దానికంటూ కాస్త సమయం పడుతుంది. అలానే బాబాగారు మన కోరికలు తీర్చడానికి కూడా కొద్దిగా కాస్త సమయం అనేది ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి అప్పటి వరకు మీరు వేచి చూడండి. బాబాగారు మీరు మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారో, ఏం చేయాలి అనుకుంటున్నారో అన్నీ కూడా మీకు అర్థమవుతాయి. జాగ్రత్తగా విని వాటిని అర్థం చేసుకొని మీరు మసులుకున్నట్లయితే మీ జీవితం అనేది చాలా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా అయితే ఉంటుందన్నమాట. బాబాగారిని నమ్మిన వాళ్ళని ఎప్పుడూ కూడా బాబాగారు చెయ్యి అస్సలు విడిచిపెట్టరండి. బాబాగారు చెయ్యి పట్టుకొని మరీ మిమ్మల్ని ముందుకు నడిపిస్తారు. కాబట్టి సంతోషంగా జాగ్రత్తగా ఉండండి. బాబాగారు ఎప్పుడూ మీ వెంటే మీతో పాటే నడుస్తూ ఉంటారు. ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్, అంతా కూడా మంచిగా జరుగుతుందన్నమాట. ఇక మరి చూశారు కదండి, ఇది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.